Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబీ సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో ఇప్పుడే నేను బయటికి వెళ్ళి వచ్చానండి, మా ఫ్రెండ్స్ని కలిసి కొంత టైం స్పెండ్ చేసి వచ్చామన్నమాట. అండ్ మేమంతా కలిసామంటే రకరకాల టాపిక్స్ మాట్లాడుకుంటూ ఉంటాము. ఈ రోజు జరిగిన డిస్కషన్లో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకున్నాం అనమాట. జనరల్గా మదర్స్ తల్లి అయిన తర్వాత ఆబ్వియస్లీ ఎక్కువ డిస్కషన్స్ వాళ్ళ పిల్లల గురించే ఉంటాయి. సో ఇప్పుడు పిల్లలకి జంక్ ఫుడ్ గురించి మనకు ఆప్షన్స్ ఎక్కువైపోయినాయి. మన చిన్నతనంలో అన్ని ఆప్షన్స్ ఉన్నాయో లేదో ఆబ్వియస్లీ లేవులేండి, బట్ ఇప్పుడు జంక్ ఫుడ్ లో ఎన్నో రకాల ఆప్షన్స్ ఉన్నాయి ప్యాకేజ్డ్ ఫుడ్స్ లో అనమాట. సో వీటిని ఎలాగ తగ్గించాలి పిల్లలతోటి అని చెప్పి మేము కొన్ని పాయింట్స్ డిస్కస్ చేసుకున్నాం. I thought like I will be sharing those points with you too. So మీ మనలో చాలా మంది మదర్స్ ఉన్నారు, పిల్లలకి ఆబ్వియస్లీ ఇట్లాంటివన్నీ మంచిది కాదు అని మనకు తెలుసు, బట్ what to do అనేది మనం డిస్కస్ చేసుకున్నప్పుడు మనకు కొత్త కొత్త ఐడియాలు వస్తూ ఉంటాయి కదా. సో అలా మేము కొత్త కొత్త పాయింట్స్ కూడా డిస్కస్ చేసుకున్నాం, అవే మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. So let's get started. So first first మనం చేయాల్సిన పని ఏంటి అని అంటే ఎటువంటి జంక్ ఫుడ్ని కూడా ఇంట్లో అవైలబుల్గా ఉంచకపోవడం. అంటే ఒక చెప్తారు చూడండి, out of sight is out of mind అని చెప్పి. అంటే మన కళ్ళకి కనిపించినంతసేపు కొన్ని కొన్ని క్రేవింగ్స్ మనకు రావు, అవి చూసిన తర్వాత ఇంకా అవి పిలుస్తూ ఉంటాయి అనమాట, ఆహారం అయిపోతా ఆహారం అయిపోతా అని అరుస్తూ ఉంటాయి అవి. అప్పుడే మనకు కూడా తినాలనిపిస్తూ ఉంటుంది, మనం తినేస్తూ ఉంటాం. సో ఆబ్వియస్లీ మన ఇంట్లో అట్లాంటివి ఏమీ స్టోర్ చేసుకోలేదనుకోండి, సగం అక్కడ మనం సేఫ్ అయిపోతాం అనమాట. సో అందుకని ఏ జంక్ ఫుడ్ ని కూడా తెచ్చి ఇంట్లో స్టోర్ చేసుకోకూడదు. Whether it can be chips, లేకపోతే biscuits, chocolates, ice creams, cool drinks ఇట్లాంటివన్నీ అనుకోండి, ఏదైనా సరే ఇంట్లో స్టోర్ చేసుకోవద్దు అని అనమాట. ఇంట్లో స్టోర్ చేసుకుంటే ఆబ్వియస్లీ మీరు ఒక ఒకసారి చిన్న ట్రై ఈ ఎగ్జాంపుల్ కూడా అంటే ఒక ట్రై కూడా వేసి చూడొచ్చు. మీ పిల్లల దగ్గర టేబుల్ పైన బిస్కెట్స్, కొన్ని చిప్స్, కొన్ని ఫ్రూట్స్, కొన్ని నట్స్ అండ్ సీడ్స్ ఇట్లాంటివి అన్ని పెట్టారనుకోండి, పిల్లలు ఆబ్వియస్లీ టింగ్ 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 అని నడుచుకుంటూ వెళ్ళి ఆ బిస్కెట్లు ఆ చిప్లు అవే ఎక్కువ తింటారన్నమాట. ఈ ఫ్రూట్స్ ఇవి ఇవి ఏవి వాళ్ళకి కనిపించవు, ఫస్ట్ అవే కనిపిస్తాయి, అయ్యే ఆహారం అయిపోతా అని అరుస్తూ ఉంటాయి, అవే తింటారు. సో అందుకని కంటికి కనిపించినంతసేపు వాటి మీద క్రేవింగ్స్ వచ్చే ఛాన్స్ తక్కువ ఉంటుంది. సో అందుకని మనం ఇంట్లో అలాంటివి పెట్టుకోకుండా ఉండాలన్నమాట. ఎందుకంటే మన బాడీలో మొత్తం లెవెన్ మిలియన్ సెన్సరీ రెసెప్టర్స్ ఉంటాయట, అందులో టెన్ మిలియన్ వరకు మన కళ్ళలోనే ఉంటాయట. సో అంత పవర్ఫుల్ ఆర్గాన్ అనమాట మన కళ్ళు. సో మన కళ్ళు ఎప్పుడైతే అవి చూస్తాయో కావాలి కావాలి అంటాయి అనమాట. సో అందుకని కంటికి కనిపించకుండా ఉంచుకోవాలంటే మన ఇంటికి తెచ్చుకోకూడదు. ఇంక ఇంటికి తెచ్చుకోకూడదు అన్నాం కదా అని చెప్పి వాళ్ళకి వేరే ఆప్షన్స్ ఏమి ఇవ్వకపోతే ఏం తింటారు? సో ఆబ్వియస్లీ వాటిని రీప్లేస్ చేసేలాగా హెల్దీ ఆప్షన్స్ అనేవి మనం అవైలబుల్గా ఉంచి తీరాల్సిందే. సపోజ్ ఇప్పుడు వాళ్ళకి స్వీట్స్, చాక్లెట్స్ లాంటివి ఏమైనా స్వీట్ క్రేవింగ్స్ వస్తుంది అనుకోండి, ఆ టైంలో వాళ్ళకి డేట్స్ అనో, లేకపోతే మనం ఇంట్లో తయారు చేసిన నువ్వుల లడ్డూలనో, పల్లి లడ్డూలో, ఫ్లాక్స్ సీడ్స్ లడ్డూలో, రాగి లడ్డూలో, ఇట్లాంటి మల్టీ లేకపోతే డ్రై ఫ్రూట్ లడ్డూలు ఇవన్నీ మనం ఇంట్లో చేసుకోవచ్చు. అట్లాంటివి ఏమన్నా చేసుకొని అవైలబుల్గా ఉంచాలి. స్వీట్ క్రేవింగ్స్ని మనం వాళ్ళకి రాకుండా చూడాలి అంటే. లేదు కొంచెం స్పైసీగా తినే స్నాకింగ్ ఆప్షన్స్ లాంటి, అంటే చిప్స్, కురుకురే లాంటివి ఎక్కువ అట్లాంటివి ఎక్కువ తింటారు అని అనుకుంటే కొంచెం స్పైస్డ్ నట్స్ అండ్ సీడ్స్ లాంటివి ఉంచుకోవచ్చు మనం ఇంట్లో చేసినవి లాంటివి. అట్లాంటి ఆప్షన్స్ వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట. అంటే మనకి ఇట్లనే స్పైస్ చేసిన పూల్ మక్కన, ఇట్లా ఫాక్స్ నట్స్ ఇవి ఉంచుకుంటూ ఉంటాం కదా, లేకపోతే ఇట్లా డ్రై ఫ్రూట్స్ నో ఇట్లాంటి హెల్దియర్ ఆప్షన్స్ ని వాళ్ళకి అవైలబుల్ గా ఉంచొచ్చు. ఎందుకంటే పిల్లలు స్నాక్స్ తినడం, పిల్లలనే కాదు పెద్దవాళ్ళైనా సరే స్నాక్స్ అనేది ఒక ఓన్లీ త్రీ మీల్స్ తిని మాత్రమే రోజంతా గడిపేయాలి అనేది కొంచెం కష్టమైన విషయం. మధ్యలో ఏదో ఒకటి అలా నమలాలని అనిపిస్తూ ఉంటుంది. సో వాటికి ఆల్టర్నేటివ్ ఆప్షన్స్ ఇవ్వాలి. ఇప్పుడు బాగా ఎండగా ఉందనుకోండి బయట, ఇంటికి రాగానే ఆబ్వియస్లీ చల్లగా ఏదైనా తాగాలనిపిస్తుంది. వెంటనే కూల్ డ్రింక్ ఉంటే కూల్ డ్రింక్స్ ఇట్లాంటివి తాగాలనిపిస్తుంది. అట్లాంటివి కాకుండా వాటికి alternatives like spiced butter milk or chilled butter milk or ఏదైనా చిల్డ్ లెమన్ సోడా, ఇట్లాంటి నిమ్మకాయ షర్బత్ లాంటివి, ఇట్లాంటివి మనం కొన్ని ఆప్షన్స్ లాంటివి ఇవ్వచ్చు. చల్లగా తాగాలనిపించినప్పుడు వెదర్ అది కూల్ డ్రింక్ అయినా కానివ్వండి, లేకపోతే నిమ్మ సోడా అయినా కానివ్వండి, I mean నిమ్ లెమన్ షర్బత్ అయినా కానివ్వండి, ఆబ్వియస్లీ హెల్దియర్ ఆప్షన్ ని మనకి చల్లగా తాగాలి అనుకున్నప్పుడు హెల్దియర్ ఆప్షన్ ని చూస్ చేసుకుంటాం కదా. సో అట్లాంటి ఆల్టర్నేటివ్స్ కూడా మనం అవైలబుల్ గా ఉంచాలి. తీసేయమన్నాం కదా అని ఏ స్నాక్స్ లేకుండా పోతే కష్టం. లేదు మనం బయట నుంచి తెచ్చుకుంటున్నాము ప్యాకేజ్డ్ ఫుడ్స్ అని అనుకుంటే ఒకసారి దాని ఫ్రంట్ కవర్ కాకుండా బ్యాక్ కవర్ చూడాలన్నమాట. ఫ్రంట్ కవర్ లో అనుకోండి power of ten ingredients, power of five millets or ఇట్లాంటివి అన్ని రాస్తుంటారు. ఎయిటీ పర్సెంట్ హోల్ గ్రెయిన్స్, లేకపోతే రాగి చాకోస్ ఇట్లాంటివన్నీ రాస్తుంటారు. బట్ దాని ఇంగ్రీడియంట్ లిస్ట్ చూడాలి, ఫ్రంట్ కాదు బ్యాక్ సైడ్ చూడాలన్నమాట లిస్ట్. అక్కడ మనకి ఎంత పర్సెంట్ ఉన్నాయి ఆ ఇంగ్రీడియంట్స్, ఏమేమి ఉన్నాయి, కొన్ని అయితే ప్రిజర్వేటివ్స్, కలర్స్, ఫ్లేవర్స్, ఆర్టిఫిషియల్వి, కొన్ని కొన్ని అయితే నెంబర్లు కూడా ఉంటాయి. ఈ టూ ఫైవ్ ఫైవ్, ఈ త్రీ సిక్స్ సిక్స్ ఇట్లాంటి నెంబర్లు కూడా ఏ ఉంటాయి. ఆబ్వియస్లీ అది ఒక కెమికల్ అని అర్థం. అట్లాంటివి మన పిల్లలు పెట్టాలని అనుకోం కదా. సో అలాంటివి అండ్ యాడెడ్ షుగర్స్ ఎంత ఉన్నాయి అన్నది కూడా చూసుకోవాలి. షుగర్స్ మంచివే, బట్ యాడెడ్ షుగర్స్ ఉన్నాయి చూడండి, అవి అంత మంచివి కాదు. ఆ యాడెడ్ షుగర్స్ మనకి ఒక టూ గ్రామ్స్, ఫైవ్ గ్రామ్స్ అలా ఉన్నాయనుకోండి పర్వాలేదు. అదే కొన్ని కొన్ని అయితే eighteen grams, twenty grams, twenty five grams అలా కూడా ఉంటాయి అనమాట. అంటే హండ్రెడ్ గ్రామ్స్ కి రాస్తారు కదా న్యూట్రిషనల్ వాల్యూ బాక్స్ లో. ఆ యాడెడ్ షుగర్స్ ఎంత పర్సెంట్, ఎంత గ్రామ్స్ ఉన్నాయి అన్నది కూడా చూసుకోండి. కొద్దిగా ఉంటే పర్వాలేదు, అంటే ఎమర్జెన్సీలో లేకపోతే ఇంకా ఏదైనా మనకి ఆప్షన్స్ లేవు అనుకున్నప్పుడు ఆ ఇంగ్రీడియంట్ లిస్ట్ చూసి మినిమం ఇంగ్రీడియంట్ లిస్ట్ ఉండాలి. అండ్ ఆ ఇంగ్రీడియంట్స్ కూడా తెలిసినవి ఉండాలన్నమాట. తెలియని విచిత్ర విచిత్రమైన పేర్లు ఏయో ఉన్నాయి అవాయిడ్ చేస్తే మంచిది. ఎంఎస్జి ఉంటాయి, ఎంఎస్జిని కూడా మనం కొంచెం అవాయిడ్ చేస్తే మంచిది. ఎందుకంటే దాంట్లో ఎడిక్టివ్ ప్రాపర్టీస్ ఉంటాయి అంటారు, అవి ఎడిక్ట్ చేసేసుకుంటే ఎడిక్ట్ అయిపోతారన్నమాట ఆ పిల్లలు ఆ పర్టికులర్ ఫుడ్ ఐటమ్కి. సో అందుకని అట్లాంటివి లేకుండా ఉన్నాయి చూస్ చేసుకోవడం బెటర్. అండ్ ఈ జంక్ అంతా తినద్దు అన్నాం కదా అని చెప్పి స్టాప్ అంటే stop, you can never ever have it అన్నంత అవసరం లేదనమాట. అంటే అంత స్ట్రిక్ట్ గా కూడా మనం ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకు అనంటే పిల్లలు ఎదిగే క్రమంలో వాళ్ళు బయటకు వెళ్తుంటారు, ఒకేషన్స్ లేదా ట్రావెలింగ్ అని కానివ్వండి, లేదా ఫ్రెండ్స్ తో అవుటింగ్ అని కానివ్వండి, రకరకాలుగా వెళ్తూ ఉంటారు. అప్పుడు ఏదైనా బయట ఫుడ్ తింటూ ఉంటారు, రకరకాల జంక్ ఐటమ్స్ కూడా తింటూ ఉంటారు. వాళ్ళ బాడీకి అలవాటు లేదనుకోండి, బయటికి వెళ్ళి ఇప్పుడు అసలు ఎప్పుడు కూల్ డ్రింక్లు కానీ చల్లటి కానీ ఐస్ క్రీములు కానీ ఏమీ తినని వాళ్ళు వెళ్ళి బయటికి వెళ్ళి ఒకసారి ఐస్ క్రీమో కూల్ డ్రింక్ తాగితే వెంటనే కోల్డ్ అయ్యి వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే బాడీకి అలవాటు లేని ఒక కొత్త దాన్ని పరిచయం చేస్తారు కాబట్టి అది బాడీ అడ్జస్ట్ అవడానికి టైం తీసుకుంటుంది. సో అలా మరీ అస్సలు కంప్లీట్ గా జీరో అంటే జీరో అన్నట్టుగా కాకుండా అప్పుడప్పుడు అకేషనల్ గా మనకి రకరకాల సెలబ్రేషన్స్ ఉంటాయి, అకేషన్స్ ఉంటాయి, పిల్లలు రకరకాలుగా తిరుగుతుంటారు. అలాంటప్పుడు చలేగా okay you can have whatever you want to అన్నప్పుడు ఆ ఫీజిబిలిటీని ఉంచాలన్నమాట పిల్లలకి. మోస్ట్లీ ఏంటంటే ట్వంటీ ఎయిటీ రూల్ ని పాటించాలి అంటారు. I mean eighty twenty rule, eighty healthy ఫుడ్సే ఉండాలి, ఎయిటీ పర్సెంట్, ట్వంటీ పర్సెంట్ వరకు ఇట్లాంటి ఓకే అని అంటూ ఉంటారు అనమాట. But I prefer to like ninety is to ten percent better అని అంటూ అనుకుంటాను అనమాట. సో నైంటీ పర్సెంట్ వరకు మనకి mostly healthy food options, good items ని వాళ్ళకి ఇస్తూ ఉండాలి. ఒక టెన్ పర్సెంట్ వరకు చలేగా ఇలా అకేషనల్ గా okay you are going for a movie, okay go, but you have whatever you want. ఎందుకంటే మూవీకి వెళ్ళినప్పుడు మేము కూడా పాప్కార్న్ కూల్ డ్రింక్, విడిగా ఎప్పుడు కూల్ డ్రింక్ తాగం, కానీ మేము మూవీకి వెళ్తే I want cool drink అని అనిపిస్తుంది అనమాట. సో అలా కొన్ని కొన్ని ఉంటాయి కదా, సో అలా అప్పుడప్పుడు అయితే వదిలేయచ్చు. మరీ అస్సలు తినకుండా ఉంటే ఎప్పుడైనా టూరో ఏదో బయటకు వెళ్ళినప్పుడు బయట ఫుడ్ తినంగానే సిక్ అయిపోతారు అనమాట. సో అట్లా కాకుండా అప్పుడప్పుడు వాళ్ళ బాడీకి అవి కూడా ఇవ్వాలి. అండ్ అలాగే అస్సలు నో అంటే నో అని అనేస్తే వాళ్ళకు కొన్ని కొన్నిసార్లు పిల్లలు కదా అర్థం కాదు, డిప్రెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అరే నువ్వు ఇది ఇప్పుడు తినలేదా, అరే నువ్వు అప్పుడు ఇప్పుడు తినలేదా అని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని కొంచెం డిప్రెస్ అయిపోయే ఛాన్స్, బాధపడే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. సో అలా కాకుండా they can have pizza, butter, sorry burger, ice cream, whatever, but occasionally ఎప్పుడైనా ఒకసారి, ఎప్పుడైనా రా ఇప్పుడు కాదు అన్నట్టు చెప్పాలన్నమాట మనం. అసలు ఇన్ని చెప్తున్నాం కదా, ముందు ఫస్ట్ ఇది ఫాలో చేయాల్సింది ఎవరండి? మనం. ఎందుకనంటే మనం తింటూ వాళ్ళని తినొద్దు అని చెప్తే ఎవరైనా వింటారా చెప్పండి? వినరు కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పట్ల మనము జంక్ క్రేవింగ్స్ ని తగ్గించుకోవాలి. సో ఫస్ట్ మనము జంక్ క్రేవింగ్స్ ని తగ్గించుకోవాలి. సో మనకేంటంటే ఆల్రెడీ మనం కొంచెం ఆలోచిస్తూ ఉంటాం, మనకి what is good what is bad ఇట్లాంటి అన్ని తెలుస్తూ ఉంటాయి. బట్ ఒక ప్యాటర్న్ అబ్జర్వ్ చేయాలన్నమాట. ఇప్పుడు నేను కూడా హెల్దీ ఫుడ్స్ ఇవి ఇవి అని చెప్తుంటా, బట్ నేను ఎప్పుడైతే స్ట్రెస్ లో ఉంటానో బాధలో ఎక్కువ తినేస్తాను సూర్య అన్నయ్య అన్నట్టు బాగా తినేస్తా అనమాట. జంక్ కూడా తినేస్తూ ఉంటాను, చాక్లెట్స్ తినేస్తూ ఉంటాను, ఇట్లాంటివన్నీ తింటూ ఉంటాను. Because ఎందుకంటే నేను స్ట్రెస్ అయినా దాని నుంచి బయటికి రావాలంటే ఒక స్పైక్ కావాలి నాకు. సో ఆ స్పైక్ ఎక్కడి నుంచి వస్తుందంటే ఈ జంక్ చాక్లెట్స్ నుంచి వస్తుంది అనమాట. సో అలాగా ఒక ప్యాటర్న్ ని మనం మనం అబ్జర్వ్ చేసుకోవాలి, ఆ ప్యాటర్న్ ని ఓవర్కమ్ చేయడానికి ట్రై చేయాలి. అందుకే ఈ నో షుగర్ అది ఇది ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పటి వరకు ఇంప్లిమెంటే అవ్వలేదండి. అది ఎప్పుడు మే నెలలో అనుకున్నాను, అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ అవ్వలేదు. చూడాలి ఇంక ఇప్పుడు నెక్స్ట్ అయినా సరే మరీ జీరో చేయకపోయినా కొంచెం తగ్గించుకోవాలన్నమాట.
సో అదే మీకు ఎలాంటి ప్యాటర్న్ ఉంది అన్నది మీకు మీరు అబ్జర్వ్ చేసుకుంటే తెలుస్తుంది. కొంతమంది బోర్ కొట్టి తింటూ ఉంటారు, కొంతమంది హ్యాబిట్యుయేట్ అయిపోయి తింటూ ఉంటారు. ఇప్పుడు మా నాన్న ఉన్నారు అనుకోండి, లంచ్ చేయంగానే ఆయనకు స్వీట్ ముక్కు ఉండాలి, స్వీట్ లేదు స్వీట్ లేదని అంటూ ఉంటారు. సో because అది హ్యాబిట్యుయేట్ అయిపోయింది. సో దానికి కూడా మనం ఆల్టర్నేటివ్ వెతుక్కోవాలి. అండ్ కొంతమంది డిప్రెషన్లో లేకపోతే స్ట్రెస్లో తింటూ ఉంటారు, which is like me, and <laughs> to come out of that అట్లాగా తినేస్తూ ఉంటాము. కొంతమందికి ఆకలి అంటే కరెక్ట్గా ప్రాపర్ ఫుడ్ తినకపోతే ఇంకా కడుపులో ఏదో ఆకలేస్తున్నట్టు ఉంటుంది, అప్పుడు ఏదో దొరికింది ఏదో తినేస్తాం అలాగా. సో అలా మీ ప్యాటర్న్ ఏంటి, మీ జంక్ క్రేవింగ్స్ ఎప్పుడు వస్తున్నాయి అనేది అబ్జర్వ్ చేసుకోవాలి. ఆ క్రేవింగ్స్ వచ్చినప్పుడు డీవియేట్ చేసుకోవడానికి ప్రయత్నించాలి. Deviation is biggest solution for everything అనిపిస్తుంది అన్నమాట నాకు. ఏదైనా సరే దాన్ని డీవియేట్ చేసుకునేలాగా మనం ఉంటే అక్కడతో ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది అని అనిపిస్తుంది. సాల్వ్ అయినా అవ్వకపోయినా first of all mental peace వస్తుంది అన్నమాట. సో అందుకని ఇలాంటి ఫుడ్ క్రేవింగ్స్ ఏమన్నా వచ్చినా సరే జంక్కి వస్తే ఆ టైంలో మనం డీవియేట్ చేసుకోవాలన్నమాట. బేసిక్గా ఇలాంటి క్రేవింగ్స్ అన్ని షార్ట్ లైఫ్ స్పాన్ తోటి వస్తూ ఉంటాయి. మేబీ ఒక ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ మీరు డీవియేట్ చేసుకోగలిగితే ఆ క్రేవింగ్స్ పోతాయట. అది కూడా రీసెర్చర్స్ చెప్తున్నారన్నమాట, రీసెర్చ్ చేసి మరి. సో అందుకని మీకు ఎలాంటి ప్యాటర్న్లో ఎలాంటి టైమ్స్లో మీకు ఇలాంటి జంక్ క్రేవింగ్స్ వస్తున్నాయి అన్న ఆలోచించుకొని ఆ పర్టికులర్ టైంలో మీరు మిమ్మల్ని మీరు డీవియేట్ చేసుకోవడానికి ఒక పాజ్ ట్రిక్ లాగా అనమాట. No wait till fifteen to thirty minutes, then అప్పటికి ఇంకా అది అలాగే ఉంది అని అంటే అప్పుడు చూద్దాంలే అని అనుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. సో డీవియేట్ చేసుకున్నప్పుడు చాలా మటుకు క్రేవింగ్స్ ఏంటంటే ఇమ్మీడియట్ గా తినకపోతే ఆ క్రేవింగ్స్ తగ్గిపోతాయట, I mean ఆ పర్టికులర్ ఐటమ్కి. సో అందుకని you can try that pause trick కూడా. లేదు అని అంటే క్రేవింగ్స్ జర్నల్ అని కూడా చాలా మంది రాసుకుంటూ ఉంటారట. అంటే మనం ఖర్చులు రాసుకుంటాం కదా, ఏ రోజు ఎంత అయినాయి ఏంటి అనేవి ఒక వారం తర్వాత నెల తర్వాత మనం లెక్కేసుకొని ఓ ఇంత ఖర్చు అయిందా ఇప్పటికి అని మనం దాన్ని రెగ్యులేట్ చేసుకోవడానికి చూస్తుంటాం. అమ్మో ఇక్కడ ఎక్కువ అవుతుంది ఇది తగ్గించుకోవాలి, ఇక్కడ ఎక్కువ అవుతుంది ఇది తగ్గించుకోవాలి, ఇట్లాంటివి అనుకుంటూ ఉంటాం కదా. అలా మనం ఏం తింటున్నాం అన్న దాన్ని కూడా ఒకటి రాసుకోవచ్చట. అలా రాసుకున్నప్పుడు మనకి ఐడియా వస్తుంది, what are we eating, like good food ఎక్కువ తింటున్నామా, బ్యాడ్ ఫుడ్ తింటున్నామా, అదే జంక్ ఐటమ్స్ లాంటివి తింటున్నామా, అవి ఏ రేషియోలో తింటున్నాము, ఇట్లాంటివన్నీ కూడా మనం అనలైజ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ఒకవేళ మీ ప్యాటర్న్ ఏంటి లేకపోతే మీరు ఏం తింటున్నారు ఏంటి అన్నది చూసుకోవాలనుకుంటే ఇలాంటి జర్నల్ కూడా మీరు మెయింటైన్ చేయొచ్చు. ఒకసారి గివ్ it a try, అదొక కొత్త ఆప్షనే కదా. అదేం మనం బాగా ఆలోచించి గంటల గంటలు టైం స్పెండ్ చేయాల్సిన పని కూడా ఉండదు. పొద్దున్న I had this water, తర్వాత ఒక this breakfast, ఒక నాలుగు ఇడ్లీలు విత్ పల్లి చట్నీ ఆర్ ఇలా మనం ఏవేవైతే తిన్నామో morning to night we can note it down. ఒక వన్ వీక్ చూసిన తర్వాత ప్యాటర్న్ ఎలా ఉంది ఏంటి ఎక్కడ ఏం చేసుకోవచ్చు అనేది మనకు అర్థం అవుద్ది. ఏ టైంలో తింటున్నాము, ఏ టైంలో మనకు క్రేవింగ్స్ వస్తున్నాయి, ఇవన్నీ కూడా మనకు అర్థమైపోతుంటాయి. ఓ నెల నాళ్ళు ఇలా రాసుకొని ఒకసారి చూసుకున్నాం అనుకోండి, అందులో ఎక్కడైనా జంక్ ఇలా ఇలాగే కని కొంచెం ఎక్కువ కనిపించింది అనుకోండి, మనకు మనకే అనిపించేస్తుంది అనమాట, ఓ ఇన్నిసార్లు తిన్నానా, నో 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 కొంచెం తగ్గించుకోవాలి అని మనకు మనకి ఆ రియలైజేషన్ వచ్చినప్పుడు ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. లేకపోతే ఎవరు ఎన్ని చెప్పినా ఇటు నుంచి వినడం ఇటు నుంచి వదిలేయడం ఇదే అవుతూ ఉంటుంది. ఆ రియలైజేషన్ అనేది మనకు మనకు రావాలి కాబట్టి you can try that.
లేదు అనుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ట్రై చేయొచ్చు. అంటే ఫస్ట్ నేను ఏదైతే చెప్పాను నో షుగర్ అని చెప్పి, సో ఫస్ట్ ని ఓన్లీ షుగర్ ఒకటి కట్ డౌన్ చేయొచ్చు. అన్నిటిని ఒకేసారి కట్ డౌన్ చేసేస్తే ఊపిరి అన్నట్టు బిక్కిరి అయిపోతాం అని అంటే క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి కదా. అంత మనం మన బాడీని ఇంకా బెటర్ గా Polish చేసుకోవాలనుకుంటున్నాం, పనిష్ చేసుకోవాలనుకోవట్లేదు కదా. సో అందుకని దాన్ని పనిష్మెంట్ లాగా ఉండకూడదు. మనం అన్ని ఇట్లాగా సప్రెస్ చేసుకుని ఫీలింగ్స్ అన్నిటిని బాధపడుతున్నాం అనుకోండి, అది ఏ కోసానా మంచిది కాదు. మనం హ్యాపీగా అది దాన్ని పాజిటివ్ గా తీసుకుంటూ దాన్ని పాజిటివ్ అఫర్మేషన్స్ చేసుకుంటూ yeah my body is feeling good అని అనుకున్నప్పుడే కదా మంచిగా జరుగుతుంది. సో లేదు అన్నిటిని ఒకేసారి మూట కట్టి పక్కన పడేస్తే నేను డిప్రెస్ అయిపోతా, లేకపోతే నాకు బాధ అనిపించేస్తుంది నేను అనుకుంటే స్టెప్ బై స్టెప్ ట్రై చేయొచ్చు. లైక్ ఫస్ట్ షుగర్ ని గివ్ అప్ చేయొచ్చు. First of all give up చేయాలంటే షుగర్నే గివ్ అప్ చేయాలి. గివ్ అప్ అంటే మొత్తానికి గివ్ అప్ కాదండి, కొంచెం తగ్గించుకుని తగ్గించుకుని తగ్గించుకొని రావచ్చు. ఎంత ఫ్రీక్వెంట్ గా మనం షుగర్ తీసుకుంటున్నాం అనేది నోట్ చేసుకొని. సో ఫస్ట్ షుగర్ ని ఓవర్కమ్ చేశారే అనుకోండి, యుల్ విన్ the race. అంటే నాలాంటి వాళ్ళు అయితే షుగర్ క్రేవింగ్స్ ఉన్నవాళ్ళు. నెక్స్ట్ షుగర్ మీరు సక్సెస్ఫుల్ గా మెయింటైన్ చేస్తారు, no you are not going to take extra sugars అని అనుకున్నప్పుడు then you can include maida. ఈ మైదా వల్ల కూడా ఎన్ని కాంప్లికేషన్స్ అండి, మొత్తం గట్టునంతా కూడా తక్కర బిక్కర చేసేసి మొత్తం ఇంటెస్టైన్ ని అన్నిటిని తక్కర బిక్కర చేసేది ఏది అన్నా ఉంది అంటే అది ఈ మైదా అనమాట. సో మైదాని గివ్ అప్ చేయాలి. So no maida as it mentioned, ఎప్పుడైనా ఒకసారి ఓకే, రెగ్యులర్ గా చెప్తున్నాను. So next comes the maida. మైదాకి tata bye bye good bye చెప్పేసేయాలి. Next comes the deep fried refined oils. Especially బయట చెప్తున్నాను, బయట యూజ్ చేసే ఆయిల్స్ మనకు తెలుసు కదండి, అదే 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 ఆయిల్ యూజ్ చేసి యూజ్ చేసి అది నల్లగా తారలా అయిపోయేంత వరకు యూజ్ చేస్తారు. మనకి తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్నిసార్లు యూజ్ చేస్తున్నారు, ఉన్న ఈ ఆయిల్ని మళ్ళీ రీహీట్ చేస్తున్నారా లేదా, ఇవేమి మనకు తెలియదు. సో అందుకని ఆ బయట డీప్ ఫ్రై చేసే ఐటమ్స్ ని గివ్ అప్ చేసేయాలి, లైక్ రిఫైన్డ్ ఆయిల్స్. ఇంకా ఈ హార్మ్ఫుల్ కెమికల్స్, ఈ టూ ఫైవ్ ఫైవ్ ఇట్లాంటి ఏ ఉంటాయి చూడండి, ప్రిజర్వేటివ్స్, ఆ కెమికల్ ఈ కెమికల్, ఎంఎస్జీలు, ఇట్లాంటివన్నీ గివ్ అప్ చేయాలి. ఇట్లాంటివి చేస్తే I mean step by step చేసుకుంటూ ఉంటే ఆబ్వియస్లీ మన అందరం కూడా neat eating, like healthy eating కేటగిరీలోకి వచ్చేస్తాం అనమాట. సగం హెల్త్ కాంప్లికేషన్స్ అక్కడే తగ్గిపోతాయి అంటారు. ఎందుకంటే షుగర్ తీసుకోవడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ హైకి పైకి అయిపోవడం, కిందకి రావడం, అంతా తగరమార్ తక్కరమార్ అయిపోతుంది. మైదా వల్ల గట్ హెల్త్ అంతా ఖరాబ్ అవుతుంది, రిఫైన్డ్ ఆయిల్స్ వల్ల హార్ట్ అంతా ఖరాబ్ అవుతుంది. ఇట్లాగా ఈ కెమికల్స్ వీటన్నిటి వల్ల లివర్, ఎందుకంటే లివరే కదా డీటాక్సిఫై చేసేది, ఈ కెమికల్స్ అన్నింటినీ టాక్సిన్స్ అన్నింటినీ బయటకు పంపించాలంటే లివర్ కిడ్నీలకి చాలా పని. సో ఇట్లాగా ఒక్కొక్క ఫుడ్ ఒక్కొక్క ఐటమ్ బాడీ పార్ట్ ని ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి. సో అలాగే మెల్లమెల్లగా మెల్లమెల్లగా వీటి వల్ల జరిగిన ఇది దీని వల్ల ఇది జరుగుతుంది అని తెలిసినప్పుడు మన మైండ్ బాడీ కూడా అమ్మో వద్దులే ఎందుకు వచ్చింది ఇది అని అనిపిస్తుంది. సో అలాగా మనం ఆ విధంగా ఆలోచించి ఈ జంక్ క్రేవింగ్స్ నుంచి బయటపడాలన్నమాట. అది మనం బయటపడితే ఆటోమేటిక్గా మన పిల్లల్ని కూడా బయటపడేస్తాం.
పిల్లల విషయంలో ఎస్పెషల్లీ, అది కూడా బేబీస్ ఉంటే కనుక మీరు ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాల్సిందేనండి. ఎందుకంటే అడల్ట్స్కి అయితే ఫైవ్ థౌసండ్ టేస్ట్ బడ్స్ ఉంటాయట మన టంగ్ పైన, అదే బేబీస్కి అయితే టెన్ థౌసండ్ టేస్ట్ బడ్స్ ఉంటాయట. ఎదిగే ఎదిగే క్రమంలో ఆ టేస్ట్ బడ్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. సో బేబీస్కి ఏదైతే ఫీడ్ చేస్తున్నామో plays and very important role. వాళ్ళకి నచ్చకపోతే అందుకే ఊసేయడాలు ఇట్లాంటివన్నీ చేస్తుంటారు. సో హై షుగర్స్ని అప్పుడే అలవాటు చేస్తాం అనుకోండి, ఈ కెమికల్స్ అవి ఇవి వాళ్ళ టేస్ట్ బడ్స్కి అవి అలవాటు అయిపోయి నార్మల్ హోమ్ కుక్ ఫుడ్స్ అంత టేస్టీగా అనిపించకపోవచ్చు. సో అందుకని బేబీస్గా ఉన్నప్పటి నుంచి వాళ్ళకి ఏం ఫీడ్ చేస్తున్నాం ఏంటి అన్నది చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే అప్పుడు మనం ఏం పెడతామో అయ్యే తింటాం. ఇప్పుడు ఇలాగ ఎదిగిన తర్వాత అనుకోండి అట్లే ఉండదు, అగ్గో నా ఫ్రెండ్తో నేను బయటకు వెళ్తున్నా, I had kachori mummy అని చెప్తారు అనమాట, అట్లుంటది. సో అందుకని బేబీస్గా ఉన్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా పిల్లలకి ఏం ఫీడ్ చేస్తున్నాం అన్నది చూసుకుని మరీ ఇంత ఎక్సెస్ జంక్ లాంటి పిల్లలకి అలవాటు చేయకుండా ఉండడం బెటర్. సో ఈ పాయింట్స్ అన్ని మేమంతా మాట్లాడుకున్నాం అనమాట. సో మీకు కూడా డెఫినెట్ గా హెల్ప్ఫుల్ గా ఉంటుంది, ఒకసారి మీరు కూడా ఆలోచిస్తారు అని చెప్పి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. సో నా ఈ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.